ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నాను. ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోటి ఏం పలికించిపోతున్నారు అంటే, బిడ్డా సమయం లేదు తల్లి, అర్జెంటుగా విని తీరాలి. ఒక స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. ఒక స్త్రీ నిన్ను కలవబోతోంది. ఆమె వలన నీ జీవితం తల్లకిందులవ్వబోతోంది. బిడ్డా జాగ్రత్త. ఆమె రాక వలన, ఆమె నీ జీవితంలోకి రావటం వలన నీ జీవితంలో మంచి ఎదురవుతుందా, చెడు ఎదురవుతుందా, చేదు ఎదురవుతుందా, లేక మరి ఇంకా ఏదైనా ఎదురవుతుందా? జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలు నా మాటలు విను తల్లి. జాగ్రత్త పడు, లేకపోతే దెబ్బతింటావు, లేకపోతే బాధపడతావు అంటూ బాబాగారైతే ఈరోజు ఏదో ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశాన్ని తీసుకువచ్చారండి. అలాగే మనల్ని హెచ్చరిస్తున్నారు. బాబాగారు ఇంతలా హెచ్చరిస్తున్నారు, ఇంతలా చెప్తున్నారు అంటే దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక మర్మం అయితే దాగి ఉంది, అందులో ఒక పరమార్థమైతే దాగి ఉంది. మరి బాబా మాటల వెనుకున్న అర్థమేంటి, పరమార్థమేంటి? బాబాగారు ఇలా చెప్పారు అంటే ఖచ్చితంగా మన జీవితం కోసమే, మన మంచి కోసమే, మన బాగు కోసమే. మనం ఏదైనా తప్పు చేస్తూనే, పొరపాటు చేస్తుంటేనో, తప్పుదారిలో వెళ్ళబోతుంటేనో చక్కదిద్దడానికి ఇట్లాంటి అవకాశాలు, సందేశాలు బాబాగారు పంపిస్తూ ఉంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. ఆ ఫ్యామిలీలో ఏంటంటే వాళ్ళ ఆయనకి ఈ మధ్య సరిగ్గా హెల్త్ బాగుండటం లేదు. ఎన్నో హాస్పిటల్స్ చుట్టూ తిరిగారు, ఎక్కడెక్కడో చూసారో, ఎంతో ఖర్చు పెట్టారు. కానీ ఆయనకి పలానా జబ్బు అన్నది తెలియట్లేదు. ఎన్నో స్కానింగ్లు అయిపోయాయి, అన్ని టెస్టులు కూడా అయిపోయాయి. ఇక ఆయన బెడ్కి అతుకుపోయాడు ఒక 3 మంత్స్గా. ఆమె బాధ అయితే మామూలు బాధ, ఆమె బాధ చూస్తే కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి అసలు. ఇంటి యజమాని అలా బెడ్ కతకపోయి ఉంటే ఏం చెయ్యాలి? ఇక నేను వెళ్ళినప్పుడు ఇలా పరిస్థితి ఇలా ఉంది అని చెప్పారు. లేదండి, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ చేసి చూడండి అని చెప్పానండి. ఆవిడ కాల్ చేశారు. ఆయన 15 డేస్లో నడవటం మొదలు పెట్టారండి. ఆవిడైతే నేను గురూజీ గారికి చాలా రుణపడి ఉంటానండి, గురూజీ గారికి thanks చెప్పాలి, మీకు thanks చెప్పాలి అంటే ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేసుకుందండి ఆవిడ. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు సాయి రాజుగారు. వీరి మొబైల్ నెంబర్ 8555006485. మీకు ఎలాంటి సమస్యలున్నా కూడా చిటికల్లో పరిష్కరించి చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. వ్యసనాలకు బానిసలై ఉండి అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద నరదృష్టి తగిలిందన్న, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే 1.25 లక్ష ప్రాబ్లమ్స్కి చిటికెలో చెక్ పెట్టగలరు పూజల ద్వారానే గురూజీ సాయిరాజు గారు. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అనేది నాకు చాలా చాలా అమూల్యమండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం. ఈరోజు బాబాగారైతే ఇలా అంటున్నారండి, బిడ్డా, ఒక స్త్రీ నీ జీవితంలోకి ప్రవేశించబోతోంది. ఆమె రాక వలన నీ జీవితంలో చెడు ఎదురవబోతోందా, మంచి ఎదురవబోతోందా, ఖచ్చితంగా నువ్వు తెలుసుకుని తీరాలి అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డా, ఆ లోపు నన్ను నమ్మిన, నన్నే తలుస్తున్నా, నన్నే పూజిస్తున్నా, నేనే ప్రాణంగా బతుకుతున్నా నా భక్తుడికి జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన నీతో చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ అని అంటున్నారండి బాబాగారు. నువ్వు కూడా కష్టంలో ఉన్నా, కన్నీళ్లల్లో ఉన్నా నన్ను గనక బాబా అంటూ ఆర్తిగా పిలిచావు అంటే వెంటనే నీ పక్కన వాలిపోతాను బిడ్డ. నేను నీ కష్టంలోకి వెళ్ళబోతుంటే నీ చెయ్యి పట్టుకుని పక్కకు లాక్కొస్తాను. వద్దు బిడ్డ, కష్టానికి వెళ్తున్నావు, కష్టపు దారిలోకి వెళ్తున్నావు, వద్దు అంటూ నిన్ను మంచి దారిలోకి మళ్ళిస్తాను అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. రాకేష్ తన ఆటోలో కూర్చొని పాత జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటున్నాడు. తనకు చిన్నప్పటి నుంచి బాబాగారంటే చాలా ఇష్టం, భక్తి. 4 ఏళ్ల క్రితం పెళ్ళైన తర్వాత భార్యతో కలిసి ముంబై వచ్చాడు. తన మనసులో ఎన్నో కలలు ఉండేవి. ముంబైకి రావాలని, బాగా సంపాదించాలని, సంపాదించిన తర్వాత కుటుంబానికి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేయాలని ఇలా అనుకునేవాడు. కానీ ఇక్కడ ముంబై చూస్తే జీవితం గడపటం అంత సులభం కాదన్న విషయం అతనికి తెలిసింది. ప్రతిరోజు ఏదో ఒక కొత్త పని చేస్తూ బతకాలి, కష్టపడాలి అనుకున్నాడు. అక్కడ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే ఈ ఆటో కొనటం కోసం చాలా కాలం కష్టపడి పనిచేశాడు. కూలీ పని చేస్తూ కొంత డబ్బు పొదుపు చేశాడు. ఆ తర్వాత కూడా తన భార్య నగలన్నీ అమ్మి ఈ సెకండ్ హ్యాండ్ ఆటోను కొనుగోలు చేశాడు. ఆ ఆటోని నడుపుతూ కుటుంబాన్ని పోషించుకునేవాడు. భారమంతా బాబా మీదే వేసేవాడు ఎప్పుడు. బాబాకు తెలుసు నాకు ఏ సమయంలో ఎప్పుడు ఏది ఇవ్వాలో, తప్పకుండా ఆ సమయానికి నాకు అందేలా చేస్తాడు.
బాబా
ప్రతి క్షణం కూడా నా వెంటే ఉండి నన్ను నడిపిస్తాడు అంటూ బాబా మీద నమ్మకంతో ఎప్పుడు కూడా బ్రతుకుతూ ఉండేవాడు. ఏ పని చెయ్యాలన్నా బాబాను తలవందే ఏ పని కూడా చేసేవాడు కాదు.
ఇలా ఈ 4 ఏళ్ల కాలంలో అతడికి ఒక బిడ్డ పుట్టాడు. అయితే ఇప్పుడు ఆ బిడ్డను పోషించాలనే టెన్షన్ కూడా అతనిలో ఎక్కువైపోయింది. ఇక ఆ కొడుకు పుట్టగానే అతనిలో ఇంకా కలలన్నీ వెంటాడుతున్నాయి. ఇంకా నా బిడ్డను బాగా చదివించాలి, మంచిగా పెంచాలి, మంచి స్థాయిలో నిలబెట్టాలి అన్న కలలు ఎక్కువైపోయాయి. ఈ జీవిత భారం ముందు అవన్నీ కూడా కలలు కల్లలైపోతాయేమో అనే భయం కూడా అతనికి పట్టుకుంది. అయినా జీవితం ఇదే అన్న వాస్తవాన్ని అంగీకరించి తన జీవితాన్ని అలాగే కొనసాగిస్తున్నాడు. ఒకరోజు రాత్రి నుంచి వర్షం మొదలై తెల్లవారుజాము వరకు కూడా ఆగకుండా కురుస్తూనే ఉంది. అయితే ఆ ఆటో డ్రైవర్ భార్య పేరు రేఖ. ఆ డ్రైవర్ అంత వర్షంలో కూడా ఉదయం తన ఆటోతో బయలుదేరిపోయాడు. అప్పుడు అతని భార్య ఇలా అంటుంది, వినండి, ఈ వర్షం రాత్రి నుండి పడుతుంది, ఇంత వర్షంలో మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. ఈ వర్షానికి ఎవరూ కదిలే పరిస్థితి కూడా ఉండదు. ముంబైలో వర్షం కురిసినప్పుడు ఎక్కడ చూసినా భారీగా నీరు చేరుతుందని, దీనివల్ల ప్రజలు రాకపోకలకు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని, అందుకే అందరూ తమ ఇళ్లలోనే ఉంటారు అని చెప్పింది. ఈ విషయం గురించి ఆలోచించిన రేఖ అతనిని బయటకు వెళ్ళొద్దని చెబుతుంది. కానీ రాజేష్ తన భార్య మాట వినకుండా తన కుటుంబాన్ని బాగా పోషించాల్సిన అవసరం ఉండటంతో ఆటోతో బయటకు వెళ్ళిపోయాడు. బయటకు వెళితే ఏదో ఒక కిరాయి దొరుకుతుంది, డబ్బు వస్తుంది, కాబట్టి ఇల్లు గడుస్తుంది, లేదంటే ఆ కిరాయి కూడా రాకపోతే కష్టం అని అనుకుంటాడు. నాకు బాబాయ్ ఏదో ఒక దారి చూపకపోతాడా? ఈ విషయం గురించి ఆలోచించి ఇంటి నుంచి బయటకు వెళ్ళి ఆటో స్టాండులో నిల్చున్నాడు. 2-3 గంటల పాటు అక్కడే నిలబడిన ఒక్క కిరాయి కూడా అతనికి దొరకలేదు. నా భార్య వచ్చేటప్పుడు చెప్పింది, ఇంత వర్షంలో కిరాయి దొరకదు, ప్రశాంతంగా ఇంట్లో ఉండండి అని. రేఖ నిజమే చెప్పింది అనుకుంటూ నిరాశగా ఉన్నాడు. నేనేమో ఇల్లేదో గడుస్తుంది, లేదంటే ఈ వర్షంలో ఒక్క రూపాయి కూడా సంపాదించకపోతే ఎలా అనుకుని బయటకు వచ్చాను కదా అని అనుకుంటాడు. బాధలో ఇలా ఆలోచిస్తూనే కాసేపు అక్కడే వెయిట్ చేస్తూ ఉన్నాడు. కానీ ఆ తర్వాత ఒక మంచి చీర కట్టుకొని దూరంగా ఉన్న ఇంటి నుంచి అందంగా ఉన్న ఒక మహిళ పరిగెత్తుకుంటూ వచ్చింది. ఒక అడ్రస్ డ్రైవర్ చేతిలో పెట్టి ఆటో ఎక్కి కూర్చుంది. అన్నా, నన్ను ఈ అడ్రస్కు తీసుకువెళ్ళు అని చెప్పింది. దాంతో రాకేష్ కూడా ఆమె చెప్పిన అడ్రస్ చూసి, మేడం, ఆ ఏరియా మొత్తం ఫుల్గా నీళ్లతో నిండిపోయి ఉంటుంది, కష్టం, నేను తీసుకువెళ్ళలేను అన్నాడు. కానీ అప్పుడు ఆ మహిళ అతనితో, పర్వాలేదు అన్నా, ఏదో ఒకటి చేసి మీరు నన్ను అక్కడికి తీసుకువెళ్ళండి, నేను మీకు ఎక్కువ డబ్బిస్తాను అని చెబుతుంది. ఇది విన్నాక రాకేష్ కుటుంబం అతని మదిలో మెదిలింది. సరే అంటూ ఆ మహిళను ఆ ప్రదేశానికి తీసుకువెళ్ళటానికి సిద్ధంగా ఉంటాడు.
ఆటో డ్రైవర్ నెమ్మదిగా బండి నడుపుతూ ఆ ప్రదేశానికి 1 కిలోమీటర్ దూరంలో ఆగి ఉన్నాడు. కానీ అకస్మాత్తుగా రాకేష్ రోడ్డుపై చాలా నీరు కనిపించింది. ఇప్పుడు రాకేష్ ఆ నీళ్లను చూసి తన ఆటోని ఆపాడు. ఆటోలో కూర్చున్న మహిళ అకస్మాత్తుగా ఆటో నాపటానికి కారణమేంటి అని అడిగింది. అప్పుడు రాజేష్ ఉండి, మేడం, ముందు చాలా నీరు నిలబడి ఉంది. నేను నా ఆటోని ఈ నీటి లోపల ఈదుతూ తీసుకువెళ్తే నా ఆటో టైర్లు పగిలిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఈ రోడ్డులో ఎక్కడో ఒకచోట గుంత ఉంటుంది అన్న విషయం తెలియదు. ఆటో చక్రం గుంతలోకి వెళితే ఆటో ఇంజన్లోకి నీరు వెళ్ళి ఆటో పూర్తిగా పాడవుతుంది మేడం. నా కుటుంబాన్ని పోషించుకోవటానికి నాకున్న ఏకైక మార్గం ఇదే. ఇలాంటి టైంలో నా ఆటోకి ఏమైనా జరిగితే నా కుటుంబం ఎలా బతకాలి చెప్పండి. అందులోనూ నా కుటుంబంలో చిన్న పిల్లాడు ఉన్నాడు. వాడి మంచి భవిష్యత్తు కోసం నేను కష్టపడుతున్నాను. అయినా కూడా నేను వారి కలలను నెరవేర్చలేకపోతున్నాను అంటూ బాధగా చెప్తాడు. ఇది విన్న తర్వాత మహిళ ఆటో డ్రైవర్తో అంది, అన్నా, నేను చాలా త్వరగా వెళ్ళాలి, చాలా ముఖ్యమైన పని ఉంది అని చెప్పింది. కొంచెం దూరం ఇలా ఏదో ఒకటి చేసి నన్ను కొంచెం దూరం వరకు తీసుకువెళ్ళి డ్రాప్ చేయండి. ఆ తర్వాత మీరు వెనక్కి వెళ్ళండి, నేను అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతాను అని చెప్పింది. ఇప్పుడు రాకేష్ అనే వ్యక్తి తన ఆటోని తీసుకుని ఆ నీటిలోకి వెళ్ళటానికి ఇష్టపడడు. కానీ కిరాయికి ఇచ్చిన మాట తప్పదు కాబట్టి తన ఆటో చక్రాలు ఏవి గుంతలో పడకుండా చాలా జాగ్రత్తగా ఆటో నడుపుతున్నాడు. అదే జరిగితే అతని జీవనోపాధికి పూర్తిగా నాశనం అయిపోతుంది అనుకుంటూ నెమ్మదిగా ఆటోని నడుపుకుంటున్నాడు. బాబా మీద భారం వేశాడు. మనసులో బాబాను తలుచుకుంటూ ఉన్నాడు. బాబా నువ్వే కాపాడు అంటూ. ఆ నీటిలో 800 మీటర్లు ప్రయాణించగానే అకస్మాత్తుగా రాకేష్ ఆటో చక్రం నీటిలోకి వెళ్ళి ఆ రోడ్డు నీరు వెంటనే ఆటోలోకి వచ్చేయటంతో ఆటో పూర్తిగా నిలిచిపోయింది. పూర్తిగా నిరాశకు గురయ్యాడు. ఎందుకంటే ఆ సమయంలో నీరు అతని ఆటో ఇంజన్లోకి వెళ్ళింది. దానిని సరిచేయటానికి చాలా డబ్బు అవసరమవుతుంది. మరి ఆమె అతనికి అంత డబ్బు ఎందుకు ఇస్తుంది అనుకున్నాడు మనసులో. ఆ తర్వాత, మేడం చూసారా, నా ఆటో చెడిపోయింది, వెళ్ళను అంటే విన్నారా అన్నాడు. ఆ మాట చెబుతున్నప్పుడు రాకేష్ కళ్ళల్లో ఒక్కసారి నీళ్లు తిరిగాయి. ఎందుకంటే అతని జీవనాధారం ఆటోనే కాబట్టి. కానీ అప్పుడు ఆమె, అన్నా పర్వాలేదు, మీరు కూడా గెలుపు ఓటములని చవిచూశారు, నేను మీకు డబ్బు ఇస్తాను అని చెప్పింది. ఇది విన్న రాకేష్లో కాస్త ఉపశమనం కలిగింది. పర్వాలేదు మేడం, నాకు డబ్బు ఇస్తుంది అనుకుని ఆశపడ్డాడు పాపం. కానీ ఆమె తన బ్యాగ్ చెక్ చేయగానే ఆమె బ్యాగ్లో పర్సు లేదు.
ఒట్టి పర్సు ఉంది, ఫోన్ ఉన్నాయి. ఇప్పుడు అతన్ని చూడగానే ఆమె మనస్తాపానికి గురై నిరాశగా సీట్లో కూర్చుంది. ఇంతకీ ఏం జరిగింది మేడం, ఎందుకు ఇలా నిరుత్సాహంగా ఉన్నారు, కంగారుగా ఉన్నారు, ఆతృతగా ఉన్నారు అని అడిగాడు రాకేష్. నా వద్ద పర్సు ఉంది, కానీ అందులో డబ్బులు లేవు అని చెప్పిందామె. సరే, మీరు కంగారు పడకండి, మీరు మీ అడ్రస్ను నాకు ఇవ్వండి, తర్వాత మీ ఇంటికి వెళ్ళండి, నేను వచ్చి మీకు డబ్బిస్తాను అని చెప్తుంది ఆమె. ఆవిడ మాటలు విన్న తర్వాత ఆటో డ్రైవర్ రాకేష్ మొహం మరోసారి మాడిపోయింది. లోపలనే ఏడుస్తూ ఉన్నాడు. మేడంకి నా అడ్రస్ ఇస్తాను సరే, కానీ ఇప్పుడు ఈ ఆటోని ఇక్కడి నుంచి ఎవరు తీసుకువెళ్తారు? నా దగ్గర అంత డబ్బు కూడా లేదు, కానీ ఆ మేడం మాత్రం తీసుకెళ్లమంటూ తొందర పెడుతోంది అని మనసులో అనుకుంటున్నాడు. ఫైనల్గా ఇలా ఆమె తన అడ్రస్ తీసుకుని అక్కడి నుంచి హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయింది. ఇప్పుడు రాకేష్ అక్కడ ఒంటరిగా కూర్చున్నాడు. బాబాని తలుచుకుంటూ ఉన్నాడు. తన పరిస్థితిని చూసి బాబాతో చెప్పి మొరపెట్టుకుంటున్నాడు. అతన్ని ఆటో ధ్వంసం అయిపోయింది. ఆటో ద్వారా జీవనోపాధి పొందేవాడు. ఆ తర్వాత ఆటో డ్రైవర్లుగా ఉన్న స్నేహితులకి ఫోన్ చేశాడు. వారిని అక్కడికి పిలిపించి వారి సాయంతో ఆ ఆటోని అక్కడి నుంచి బయటకు తీసుకువెళ్ళి మెకానిక్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అతను మెకానిక్ వద్దకు ఆటోని తీసుకువెళ్ళి చూపించినప్పుడు ఈ ఆటో ఇంజన్ లోపల నీరు పోయింది అని చెప్పి దానిని రిపేరీ చేయటానికి సుమారు 5,000 ఖర్చు అవుతుందని చెప్పాడు మెకానిక్. ఆ మాటలు విన్న రాజేష్కి చాలా బాధ అనిపించింది. కలతపడ్డాడు. ఎందుకంటే తన ఆటోని రిపేర్ చేయటానికి తగినంత డబ్బు తన దగ్గర లేదు. ప్రతిరోజు కానీ తను కష్టపడితే కానీ సాయంత్రానికి ఏ 100 200 తీసుకెళ్ళలేడు. అలాంటి వాడు 5,000 అంటే ఇప్పటికిప్పుడు ఎలా పెట్టాలి? నా పరిస్థితి ఎందుకు బాబా ఇలా అయిపోయింది? సహాయం చెయ్యబోయే ఇలా కష్టాల్లో ఇరుక్కున్నానా అంటూ బాబాకు చెప్పుకుంటున్నాడు. ఇక ఆటో లేనిదే అతను బతకలేడు. నెమ్మదిగా సాయంత్రం వరకు అలాగే ఆలోచిస్తూ సాయంత్రం ఆటో ఎక్కకుండా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళాడు. ఇప్పుడు ఆటో లేకుండా వస్తున్న అతన్ని చూసిన అతని భార్య రేఖ ఆటో ఎక్కడుంది అని అడిగింది. ఆ తర్వాత రాకేష్ రేఖకు మొత్తం కథ చెబుతాడు. అదంతా విన్న అతని భార్య అతనిపై విరుచుకుపడటం మొదలుపెట్టింది. ఇంట్లో కూడా రేషన్ అయిపోయింది, ఇంట్లో డబ్బులు కూడా లేవు, ఇక ఈరోజు బతకటమే కష్టం అని అనుకుంటూ ఉంటే ఇలా ఆటోని నాశనం చేసి వచ్చారా, ఇప్పుడు రిపేరీకి ఇచ్చావా, పైపెచ్చు ఇంటి అడ్రస్ కూడా ఇచ్చి వచ్చావా, నన్ను నమ్మమంటావా అంటూ ఆమె తిట్టడం సతాయించటం మొదలుపెట్టింది. దాంతో రాకేష్కి కోపం వచ్చేసింది. డబ్బు తీసుకునేవాడిని, కానీ ఇదంతా చెయ్యటం నాకు చాలా బాధ కలిగించింది. ఆమె ఏదో గందరగోళంలో అయోమయంలో ఉంది. ఆమెను ఎంతలా నేను ఇబ్బంది పెట్టగలను? ఎందుకంటే ఆమె నిజంగా హడావిడిలోనే ఉందని ఆ మహిళ ముఖంలో స్పష్టంగా కనిపించింది. అందుకే నేను ఆమెకు నా చిరునామా రాసిచ్చి డబ్బు ఇంటికి తీసుకురమ్మని చెప్పాను అన్నాడు.
ఇప్పుడు తన భార్య ఆమె డబ్బులు ఇవ్వకుండా ఉండటానికి, నిన్ను మోసం చెయ్యటానికి అలా చెప్పింది. నువ్వేమనుకుంటున్నావో అని చెప్పి అడ్రస్ తీసుకుంది. అంతే, ఎంతమందిని చూడటం లేదు ఇలాంటివి అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతోంది. ఇది విన్న రాకేష్ నిరుత్సాహపడి నిశ్శబ్దంగా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఏం కాదు, నా బాబా చూసుకుంటాడు, నా పరిస్థితి అంతా నా బాబాకు తెలుసు, ఏదో ఒక రూపంలో బాబాని నాకు దారి చూపిస్తాడు అంటూ భార్యతో చెప్పి రాత్రంతా పడుకుని ఆ మహిళ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. కొన్నిసార్లు ఆమె డబ్బు ఇవ్వటానికి తన ఇంటికి వస్తుందని, ఇంకొన్నిసార్లు మోసం చేసే ఆమె అనుకుంటా అందుకే రాలేదు అంటూ అనుకుంటూ ఉంటాడు. ఆమె 5,000 ఇవ్వదేమో, ఇవ్వకపోతే ఆటోని ఎలా బాగు చేయించాలి, అప్పుడు ఎలా బతకాలి, అసలు కష్టపడి కొన్న ఆటో కొన్నిసార్లు ఈ మహిళ మోసం చెయ్యకూడదు అని అనుకుంటూ ఉంటాడు. ఈ విషయాల గురించి ఆలోచిస్తూ రాత్రంతా నిద్రపోకుండా అలా ఉండిపోతాడు. మరుసటి రోజు ఉదయం లేస్తాడు. ఈ రోజు నుంచి అసలు ఎలా బతకాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఈరోజు డబ్బు సంపాదించడానికి నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ అతని చిన్న చిన్న పనుల కోసం అటు ఇటు తిరగటం మొదలుపెట్టాడు. ఏది ఏమైనా నా బాబా నా వెంట ఉన్నాడు, నా చెయ్యి విడిచిపెట్టడు, నా పెళ్ళానికి నా బిడ్డకి పట్టుడు మెతుకులు దొరికేలా చెయ్యకపోతాడా అంటూ చివరికి ఒక చోట అతనికి ఒక చిన్న పని దొరికింది. తన ఆటోని గ్యారేజ్లో పార్కు చేసి కూలీగా పనిచేశాడు. నెమ్మదిగా సమయం గడుస్తున్న కొద్దీ రాకేష్ ఆ మహిళ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. కానీ ఆ మహిళ తన దగ్గరికి రాలేదు. ఇలా ఎదురు చూసి 15 రోజులైపోయింది. అన్ని రోజులు అతని భార్య పదే పదే రాకేష్ను తిడుతూ ఉండటం మొదలుపెట్టింది. మీరు ఆమె అడ్రస్ తీసుకుని ఉంటే కనీసం మనం వాళ్ళ ఇంటికి వెళ్ళైనా డబ్బులు తెచ్చుకునేవాళ్ళం. ఎంత వెయిట్ చేసినా ఆమె తిరిగి వచ్చి డబ్బు ఇచ్చేలా కనపడటం లేదు అంటుంది. 15 రోజులు గడిచాయి. అలా ఆ 15వ రోజు ఉదయం రాకేష్ తన ఇంటి బయట నుండి బయటకు రాబోతూ ఉంటాడు. అప్పుడు ఒక ఆటో అతని వైపు రావటం కనిపించింది. ఇప్పుడు రాకేష్ కన్ను ఆ ఆటో మీద పడటంతో ఈ ఆటో నాదే కదా అని మనసులో అనుకోవటం మొదలు పెడతాడు. అదే సమయంలో ఆటో రాకేష్ ముందు ఆగటంతో ఆ ఆటోలో కూర్చున్న వ్యక్తి అతడిని పిలవటం మొదలు పెడతాడు. ఆ తర్వాత రాకేష్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆటోలో వచ్చిన వ్యక్తి ఆ అడ్రస్ చూపించి ఎక్కడా ఈ అడ్రస్ అని అడిగాడు. ఇప్పుడు రాకేష్ చదవగానే ఆ మేడంకి తన ఇచ్చిన స్లిప్ ఇదేనని తెలుసుకుని ఈ అడ్రస్ నాదే, నా పేరే రాకేష్ అని చెప్పటం మొదలుపెట్టాడు. అప్పుడు ఆటోలో వ్యక్తి ఆటో తాళం తీసి రాకేష్ చేతిలో పెట్టి నేను నీకోసమే వెతుకుతున్నాను అంటూ అతను ఒక కార్డు తీసి రాకేష్కి ఇచ్చి ఈ అడ్రస్కు వెళ్ళు, అక్కడ ఐడి ప్రూఫ్ సమర్పించి అక్కడ మీ ఆటో పేపర్లు తయారు చేయించుకో అని చెప్పాడు.
దీని తర్వాత ఆ వ్యక్తి అతనికి ఆటో ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాకేష్ ఆటోని చూడటంతో చాలా సంతోషంగా అనిపించింది. ఆ తర్వాత తన ఇంటికి వచ్చి భార్య మీద విరుచుకుపడ్డాడు. మంచిగా ఆలోచించే మేడం గురించి నువ్వు చెడుగా ఆలోచించావు, నేను కూడా చెడుగా ఆలోచించేలా చేశావు, చూడు ఇప్పుడేమైందో, ఆమె కొత్త ఆటో పంపింది అన్నాడు. అదీకాక రేపు వచ్చి స్వయంగా మనిద్దరినీ తన ఆఫీసులో కలవమని కూడా కబురు పెట్టింది అని అంటాడు. ఇది విన్న అతని భార్య మొదట నమ్మలేదు. కానీ ఇంటి బయట పార్కు చేసిన కొత్త ఆటోని చూడగానే ఆమె పూర్తిగా ఆశ్చర్యపోయింది. మరుసటి రోజే రాకేష్ తన భార్యతో కలిసి ఆ వ్యక్తి ఇచ్చిన అడ్రస్కి వెళ్ళాడు. అతను తన భార్యతో అక్కడికి చేరుకున్నప్పుడు అది చాలా పెద్ద కంపెనీ అన్న విషయం తెలుసుకుంటాడు. అక్కడ గేటు దగ్గరికి వెళ్ళి తన పేరు చెప్పగానే అక్కడ ఉన్న గార్డు వెంటనే వచ్చి తలుపు తెరిచి, సార్ లోపలికి వెళ్ళండి, మేడం ఆఫీసులో కూర్చుని మీకోసం వెయిట్ చేస్తున్నారు అని అంటాడు. అప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. చాలా ఆశ్చర్యపోతున్నారు. ఆమె మన కోసం ఎదురు చూడటమేంటి అనుకున్నారు. ఇది ఒక చిన్న సహాయం మాత్రమే కదా అని అనుకున్నాడు రాజేష్. ఆ తర్వాత రాకేష్ని చూసిన ఆ మహిళ అతనికి thanks చెప్పింది. మీ వల్లే నేను మా నాన్నగారిని చివరిసారిగా చూడగలిగానన్నా అని అంటుంది. కానీ రాజేష్కి ఆమె ఏమంటుందో అర్థం కాలేదు. ఆ మహిళ అతన్ని ముందుగా కూర్చోమని కోరింది. మొదట అతనికి తాగటానికి నీళ్లు ఇచ్చింది. ఆ తర్వాత టీ ఇచ్చింది. తర్వాత, అన్నా, నేను మొన్న హడావిడిగా ఉన్న ఆ రోజు నువ్వు నన్ను పదే పదే అడిగావు కదా మేడం, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, ఇంత హడావిడి ఏంటి అని. ఆ సమయంలో నా మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి నేను మీకు చెప్పలేకపోయాను. మా నాన్న ఆ రోజు ఆసుపత్రిలో చేరారు. నేను వీలైనంత త్వరగా ఆయన్ని చేరుకోవాల్సి ఉంది. కనీసం నేను అతన్ని చివరి చూపైనా చూడగలనా అని అనుకున్నాను. నేను అక్కడికి వెళ్ళిన 15 నిమిషాల తర్వాత మా నాన్న చనిపోవటం చూశాను. అలా చివరిసారిగా మా నాన్నను కలవగలిగాను, చూడగలిగాను. ఆ వర్షంలో నువ్వు నన్ను కలవకపోతే నేను మా నాన్నను కలుసుకునేదాన్ని కాదేమో అన్నా. ఇది చాలా పెద్ద ఉపకారం నాకైతే. నా జీవితంలో నేను మర్చిపోలేనంటూ ఉపకారం నాకు చేశావన్నా. మీకు ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే నాకు తెలియజేయటానికి సంకోచించకండి అని చెప్పింది. ఇప్పుడు ఆ విషయాలన్నీ విన్న రాకేష్ భార్య ఇద్దరు కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇక్కడ అతని భార్య ఆ స్త్రీకి పదే పదే ఆశీర్వాదం ఇస్తోంది. అది విని నేను కూడా ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆ మహిళ గురించి చాలా చెడుగా ఆలోచించింది ఆ భార్య. ఆమె చాలా దయగలది, కరుణ ఆమె రక్తంలోనే ఉంది. దీని తర్వాత మహిళ తన కౌంటర్ నుంచి కొంత డబ్బు తీసి టేబుల్ మీద పెట్టి రాజేష్కి ఇలా అంటుంది, అన్నా, ఇది 5 లక్షలు ఉన్నాయి అని చెబుతుంది. ఇది ఆ రోజున పగిలిపోయిన నీ ఆటో కోసం నేను కొత్త ఆటోని కొన్నాను. ఇందులో నుంచి మిగిలిన డబ్బులు తీసుకొని నీ కొత్త ఆటోని నువ్వు రెడీ చేయించుకో. మిగతాది నీ కోసం, నీ బిడ్డల కోసం, నీ భార్య కోసం ఉపయోగించుకో అని చెప్తుంది. అప్పుడు రాకేష్ ఆ 5 లక్షల్లో కూడా కేవలం 5,000 మాత్రమే తీసుకుంటాడు. ఆ తర్వాత కొత్త ఆటో తాళాన్ని, మిగిలిన డబ్బుని అక్కడే వదిలేసి, మేడం, నా ఆటో సరిచేసుకోవటానికి నాకు కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది. ఆ తర్వాత ప్రతిరోజు బ్రతకటానికి, తినటానికి, ఉండటానికి నా బాబా నాకు ఏర్పాటు చేస్తాడు. నా బాబా ఎప్పుడూ కూడా నన్ను కష్టాల్లో నిలబెట్టడు, నా చెయ్యి విడిచిపెట్టడు. ఆ నమ్మకం నాకుంది. నాకు మీ డబ్బు వద్దు, మీ కొత్త ఆటో కూడా వద్దు. నా ఆటో రిపేరీ చేయించటానికి 5,000 మాత్రం చాలు మేడం అని అంటాడు. ఇది నాది కాదు, నాది కానిది నాకు వద్దు. అంతేకాదు, నా ఆటో ఎక్కిన వారిని సక్రమంగా వారు వెళ్లాల్సిన ప్రదేశానికి చేర్చడం కూడా నా కర్తవ్యం. ఆ రోజు నేనేమీ పెద్దగా చెయ్యలేదు, కిరాయి వస్తే తీసుకువెళ్ళి దింపటమే నా పని అని చెప్పాడు. అప్పుడు ఆ మహిళ అతనితో, అన్నా, నువ్వు నిజంగా నా సోదరుడివి, నా అన్నలాగా నిన్ను నేను భావిస్తున్నాను. నీ సొంత సోదరి ఇస్తే ఇలానే తిరస్కరిస్తావా అని అడిగింది, బలవంత పెట్టింది. నిజంగా నువ్వు నమ్ముకున్న ఆ బాబానే, ఆ సాయినాథుడే నా రూపంలో నీకు సహాయం చేయిస్తున్నాడేమో, ఎందుకు ఆలోచించటం లేదు? ఇది బాబాగారి ఆజ్ఞయేమో, బాబాగారి అనుమతేమో, అందుకే ఇలా జరిగిందేమో. ఇది ఒక్కసారి ఆలోచించన్నా. ఎందుకంటే బాబాగారు ఎవరిని ఎప్పుడు ఎక్కడ ఎందుకు కలుపుతారో కూడా ఆయనకే తెలుసు, మనకు అస్సలు తెలియదు. ఎవరి ద్వారా ఎవరి కష్టాలు తీరుతాయో, ఎవరి ద్వారా ఎవరు లబ్ధి పొందుతారో అంతా కూడా ఆయన నిర్ణయించే ఉంచేసి ఉంటాడు. అందుకే నీ కష్టాలన్నీ తీరటానికి ఇది ఒక మంచి రోజుగా నన్ను ఒక వ్యక్తిగా ఎన్నుకున్నాడేమో, నీ సోదరిగా నన్ను ఎన్నుకున్నాడేమో, ఇదంతా నువ్వు ఎందుకు ఆలోచించవన్నా అంటూ ఆమె అంటుంది. ఇంకా ఎంత వద్దుని అతను వద్దని వారించినా కూడా ఆమె వినలేదు. ఇంకా నిజంగా ఇది బాబాగారి ఆజ్ఞనేమో అని బాబా గారి పేరు వినగానే అతను కూడా సరే అన్నాడు. ఇక ఆ కొత్త ఆటోని, 5 లక్షల డబ్బుని అతనికి ఇచ్చింది. అన్నా, మేము వ్యాపారవేత్తలం, నా భర్త చాలా డబ్బు సంపాదిస్తున్నాడు. మీరు బ్రతకటానికి ఒక్క ఆటోనే ఉంది. ఆ ఆటోకి పెట్టిన ఖర్చు 2 రోజుల్లో మాకు తిరిగి వచ్చేస్తుంది. కాబట్టి ఇది మాకు పెద్ద విషయం కాదు. కానీ మీరు మీ కుటుంబాన్ని నడపటానికి చాలా కష్టపడుతున్నారు. కాబట్టి ఈ ఆటోని మీకోసమే కొన్నాను. మీ పాత ఆటోని కూడా బాగు చేయించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ 2 ఆటోలతో ఇంకా బాగా జీవించగలుగుతారు మీరు. ఇప్పుడు అని అంటుంది. ఈ విషయాలన్నీ విన్న రేఖ, రాకేష్ ఇద్దరూ కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగిపోతున్నాయి. బాబాగారికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో, ఈమెకి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో వాళ్ళకి అర్థం కావటం లేదు. ఆ మహిళ ఎందుకు ఏడుస్తున్నారన్నా, ఇప్పుడు ఏమైందని అని అడుగుతుంది. రాకేష్ తన కథ మొత్తం కూడా ఆ మహిళకు చెప్పటం మొదలు పెడతారు. ఆ తర్వాత రాకేష్ అక్కడి నుండి సంతోషంగా ఇంటికి వస్తాడు. ఇంటికి వస్తూ వస్తూ అతను వెళ్ళే దారిలో బాబా గుడి కనిపిస్తుంది. బాబాగారు తనని చిరునవ్వుతో పలకరించి, నా దర్శనం చేసుకోకుండానే వెళ్ళిపోతావా, నా దగ్గరికి రావా అంటూ అడిగినట్టు ఉంది ఆ చిరునవ్వు. ఇక వెంటనే వెళ్ళాడు. బాబా పాదాల మీద పడ్డాడు. కన్నీళ్లతో పాదాలు కడిగేశాడు బాబాకి. నువ్వున్నావు బాబా, నిజంగా నా పట్ల ఉన్నావు అంటూ బాబాకి కృతజ్ఞతలో చెప్పుకున్నాడు. బాబా మొహంలో చిరునవ్వు ఎలా ఉంది అంటే, తన చంటి బిడ్డను చూస్తే తల్లికి ఎలాంటి చిరునవ్వు అయితే వస్తుందో అంత ఆత్మీయతతో కూడిన చిరునవ్వు కనిపిస్తోంది బాబా మొహంలో. ఇంకా ఆ మహిళ ఇప్పుడు తన బిడ్డను కూడా మంచి స్కూల్లో చేర్పించింది. ఆ బిడ్డ ఎంత చదువుకుంటాడో ఆ చదువు ఖర్చు మొత్తం కూడా ఆమె భరిస్తానని మాట ఇచ్చింది. రాకేష్కి ఇప్పుడు 2 ఆటోలున్నాయి. అతను కూడా పని చేయటం ప్రారంభించాడు. మీ జీవితంలో ఎప్పుడైనా ఏదైనా కష్టం వస్తే, అవసరం వస్తే నన్ను స్వేచ్ఛగా అడగచ్చు, నాకు చెప్పచ్చు, నేను మీ సోదరిని అని ఆ మహిళ చెప్పిన ఆ మాటలు రాకేష్కి ఇంకా మనసులో మెదులుతూనే ఉన్నాయి. ఆమె పట్ల, బాబా పట్ల చాలా కృతజ్ఞుడై ఉన్నాడు. బిడ్డ, చూసావు కదా, నన్ను నమ్ముకున్న నా బిడ్డలకి, నా భక్తులకి ఎప్పుడు కష్టం వచ్చినా కూడా తప్పకుండా ఈ బాబా ఉంటాడు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరి ద్వారా సహాయం అందేలా చేస్తాడు. కొంచెం ఆలస్యం అవ్వచ్చేమో, తప్పకుండా వచ్చి బాబా ఎవరికి ఎప్పుడు ఏమి ఇవ్వాలో ఇస్తాడు. నీకు కూడా నేను మాట ఇచ్చాను కదా, ఒక స్త్రీ రాబోతోంది నీ జీవితంలోకి, ఆమె వల్ల మంచి ఎదురవబోతోందా చెడు ఎదురవబోతోందా అని ఖచ్చితంగా నువ్వు ఎప్పుడో పూర్వపు రోజుల్లోనో గడిచిన కాలంలోనో ఎవరికో సహాయం చేశావు. ఆ సహాయం పొందిన వాళ్ళు తిరిగి ఇప్పుడు నువ్వు కష్టాల్లో ఉన్నావు కాబట్టి నీకు సహాయం చేయటానికి వస్తున్నారు, వచ్చేలా చేస్తాను. ఎందుకంటే నీ బాబాకు తెలుసు నీ కష్టాలను ఎప్పుడు ఎలా తొలగించాలి అని. ఆ వ్యక్తి గనుక, ఆ స్త్రీ గనుక నీ జీవితంలోకి ప్రవేశించింది, నీతో మాట్లాడింది, నీతో పరిచయం అయ్యింది అంటే నీ జీవితంలో ఖచ్చితంగా మంచి రోజులు మొదలయ్యాయనే అర్థం. ఇక నీ కష్టాలన్నీ తొలగిపోయాయనే అర్థం అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.